టర్కీలో టక్కర దొంగ, సెర్బియాలో సెరెనోడు, మాంటెనెగ్రోలో మల్లిగాడు, బోస్నియాలో బుల్లోడు, హర్జగోనియాలో అందగాడు, దుబాయ్లో దూకుడు, ఉక్రెయిన్లో ఉగ్రసేనుడు, పనామాలో పండుగాడు, బ్రెజిల్లో బుజ్జిగాడు, అర్జెంటీనాలో అందగాడు, అంటార్టికాలో అదృష్టం, ఇప్పుడు కెన్యాలో కిరాతకుడు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అన్వేషణ, నేను ప్రపంచ యాత్రికుని. Welcome to my channel Naaanveshana. నా కళతో మీకు చూపిస్తాను ఈ కెన్యాలో ఉన్న భయంకరమైన మాఫియా అడ్డాలని అండ్ భయంకరమైన గ్యాంగ్స్టర్స్ అడ్డాలని మనం మీకు చూడబోతున్నాం ఈరోజు. ఓకే, ఫస్ట్ అయితే ఒక లైక్ కట్టండి. అందరూ ఇంట్లో ఉన్నారు, నేను ఒక్కనే వచ్చిన. నా వేషధారణ వేషధారణ చూశారు కదా. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి గట్టిగా వెళ్దాం, మామూలుగా ఉండదు ఈ మాఫియా అడ్డాలకి. అదే లైఫ్ అన్నాక కాసంత కళాపోషణ ఉండాలి, కొంచెం రిస్క్ ఉండాలి. రిస్క్ ఉంటేనే లైఫ్కి మజా వస్తుంది. చూస్తున్నారు కదా nairobi నది, ఈ నీళ్ళు తాగితే ఆకాశంలోకి పరలోకాలకు పోతా, అంత స్వచ్ఛమైన నీళ్ళు. మురికి కాలువలు గట్టన ఆఫ్రికాని ఆఫ్రికా అందాలని చూపిస్తాను, మామూలుగా ఉండదు. సో నన్ను తీసుకెళ్ళడానికి ఆ అడ్డాలకి what's your name brother?
Oscar.
Oscar Oscar వచ్చారండి. ఈయన మనల్ని, ఈయన పర్యవేక్షణలోనే మనం ఆ అడ్డాలకి వెళ్ళబోతున్నాము. Let's go. బస్సుల్లోనే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. ఈ బస్సుల్లో ఇదిగో తీసుకెళ్ళబోతున్నాడు మనోడు కుర్రోడు. వెళ్ళేసి బస్సు ఎక్కేసి వెళ్ళిపోవడం, that's it. Crowd చూసుకోవచ్చు, మామూలుగా లేదు క్రౌడ్. అబ్బా అబ్బా అబ్బా, క్రౌడే క్రౌడ్. మా ఊరితోనే వెళ్తున్నాను. బస్సులు చూడండి ఎలాగుందో. పూర్తిగా ఫుల్గా వర్షం అనమాట. ఇప్పుడు సూర్యుడు వచ్చాడు, మామూలుగా లేదు, సూర్యుడు వచ్చాడు. సూర్యుడు, let's go సూర్యుడు. మామూలుగా ఉండదు మరి, ఇదా మరి మామూలుగా ఉండదు. మా వాడు తీసుకెళ్తాడు. కెమెరా జాగ్రత్త అంటే తీసాను కెమెరా. లేదు క్రౌడ్, క్రౌడ్ రోడ్డు అంతా క్రౌడ్, బస్సులు, లోకల్ బస్సులు. ఇప్పుడు బస్సు ఎక్కి వెళ్తున్నాం మనం. అదిగదిగో బస్సు, ఈ బస్సు ఎక్కుతున్నాం, ఈ బస్సు వచ్చాము. లక్కీగా అయిపోయింది, వచ్చేసాము. సో మనం వచ్చేసామండి మాఫియా అడ్డాలకి. ఎరికాల స్నేహితులు, what's your name brother? Victor. Victor boss man, boss man of the gangster. Your name? Fabish. Fabish వచ్చారు. సో ఇప్పుడు మనం గ్యాంగ్స్టర్ అడ్డాలకి వెళ్ళేటప్పుడు గ్యాంగులతోనే వెళ్ళాలండి, ఒంటరిగా వెళ్తే మనల్ని వేసేస్తారు. సో ఇప్పుడు మనం మాఫియా అడ్డాలకి వెళ్ళబోతున్నాం. గ్రూపులు కట్టడానికైనా రాజకీయాలకైనా మనం వెళ్తాం, మామూలుగా ఉండం అంతాని. గ్యాంగ్ వేసుకొని వెళ్తున్నాం రికార్డ్ చేయడానికి, అంతే. మామూలుగా లేదు, గేట్లోకి వచ్చాం. అది గో. సో ఇదండి సిటీ. సో ఇప్పుడు మనం అసలు సిసలైన స్లమ్లు ఇది వచ్చాం. మనం వెళ్తున్న ఏరియాలు వచ్చి బొబొడోగా అండ్ డొండోరా, ఈ రెండు మాఫియా అడ్డాలు అనమాట. గ్యాంగ్స్టర్లు ఉండే ఏరియా. పోలీసులు కూడా రావడానికి భయపడతారు. చూసారు కదా, గేట్లు వేసి సెక్యూరిటీ చేశారు. భయ్యా నువ్వు ఒక్కరు వెళ్ళొచ్చు కదా, తోపు అన్వేషణ తోపు దమ్మున్ టాపు, ఏ ఎలా ఏ నేనే నేనేమైనా పెద్ద సూపర్ మ్యాన్నా, ఐరన్ మ్యాన్నా, లేదా శక్తి మ్యాన్నా? సినిమాల్లోనే ఎన్ని నీ తొడకొడితే వెళ్ళిపోవడాలు గట్ట. నేను ఎంత ఉంటాను భూమికి, నాకు భయం ఉంటుంది. ఎందుకంటే నేను పనామాలో వెళ్ళి బుక్ అయిపోయాను. ఆ రోజు నుంచి నాకు ఇలాంటి ఏరియాల్లోకి వెళ్ళాలంటే నేను నేను ఒంటరిగా వెళ్ళను, గ్యాంగులతోని గట్ట వెళ్తాను. డబ్బులు పోతే పోయింది. ఇదిగో మనం వెళ్తున్నాం, మామూలుగా ఉండదు. ఇంకా ఇదిగో సందు సందుల్లోకి సందు సందుల్లోకి, అయ్యా మామూలుగా లేదు, వచ్చాం. అదిగో అనదర్ బాబ్ మార్లే సంకాలం రాస్తా ఫారియన్ రాస్తా మ్యాన్ రాస్తా.
రాస్తాము మామూలుగా ఉండదు అంతని. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇదంతా స్లమ్ ఏరియా అనమాట. స్లమ్ అంటే మామూలు స్లమ్ కాదు, చెత్త కుప్పలు అన్నీ ఉండి ఉన్నాయి. ఇక్కడ చాలా సినిమాలు తీశారని అంటున్నారు. హాలీవుడ్ సినిమాలు అయితే చాలా తీశారని చెప్తున్నారు. భయ్య ఒక భయ్య వచ్చి స్ట్రీట్లు అయితే బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు లోకల్ అంతానా. స్లమ్ మామూలుగా లేదు, కాలువ మురికి కాలువ, ఆస్తులు వెళ్ళిపోతున్నాయి, ఆస్తులమ్మా ఆస్తులు. ఇప్పుడు ఇదంతా కలిపి nairobi రివర్లో కలుస్తుంది, మురికి అంతా కలిసి, మామూలుగా లేదు. బ్రిడ్జ్ ఎక్కి మనం వెళ్తున్నాము, మామూలుగా లేదు. రండి రండి రండి, బ్రిడ్జ్ ఎక్కుతున్న మురికాల మామూలుగా లేదు. ఇక సుగంధ ద్రవ్యాల జలపాతాలు, చచ్చిపోతావు ఈ నీళ్ళు తాగితే చాలా చచ్చిపోతావు అమ్మా. మురికి కాలవ కా కంపు మటుకు మామూలుగా లేదా, ముక్కు బద్దలైపోతుంది కంపు అదిని. జాంబో జాంబో వచ్చేసాము. ఇక్కడ రావడానికి అసలు ఎలా ఉందంటే కంపు అలా ఉందంటే చచ్చిపోతాం. ఈగలు పురుగులు అమ్మో మామూలుగా లేదు. డంప్ యార్డ్స్ అంటారు ఇవి, దండోరాలోనే అతి భయంకరమైన డంప్ యార్డ్స్. సో వచ్చేసామండి మనం దండోరాలోకి. కంపు ఎలా ఉందంటే అలా ఉంది, నరకం కనబడుతుందన్న చెప్పాలి దండోరాలోని. అమ్మ బాబాయ్ ఎందుకో అంటే ఇక్కడే ఉంటుంది, ఇక్కడ చాలామంది చేస్తున్నారు, చాలా పనులు చేస్తున్నారు, అసాంఘిక కార్యకలాప కలాపాలన్నీ చేస్తున్నారు. మనకు అనవసరం అవన్నీ. కానీ ఇదేం టూర్ ఏం కాదండి, ఇదే మీరు టూరిస్ట్ ప్లేస్లు ఏం కాదు ఇవి, ఏదో వీడియో కోసం మీకు చూపించాలని అంతే. రండి వస్తాము. అది దండోరా సామ్రాజ్యాలు మామూలుగా లేదుగా. దండోరా సామ్రాజ్యం మీరు చూస్తున్నారు, ఆఫ్రికాలోనే భయంకరమైన దండోరా సామ్రాజ్యాన్ని. మాఫియా అడ్డాలకి స్వాగతం సుస్వాగతం. ఇదే ఉంది, ఇక్కడే జరుగుతున్నాయి అన్నీ చీకటి రాజ్యాలు అని. అంటే ఎవరు రారు కదా, ఎలాంటి ఏరియాలకు ఎవరు వస్తారని చెప్పి అన్నీ ఇక్కడ చేస్తున్నాయి, జరగాల్సినవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. మొత్తం మామూలుగా లేదు, చాలా బాగుంది కన్స్ట్రక్షన్స్ అవి. రండి వెళ్ళిపోతుంది. చా ఎవరైనా వస్తే మళ్ళీ అదే ప్రాబ్లం, మళ్ళీ అదే తలనొప్పి. అబ్బా కంపు మటుకు మామూలుగా లేదు, ముక్కు ఎగిరిపోతుంది, తలనొప్పి వచ్చేస్తుంది, కంపుకి చాలా సగం చచ్చిపోతుంది జనాలు. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయకపోతే ఎవరైనా లైక్ చేయండి. ఓకే, మామూలుగా లేదు సినిమా. మా వాళ్ళు హీరోలు. బాయ్ రా బాయ్ రా. అరే ముద్దు ముద్దు ఏది?
I, and I'm very I'm ready. I, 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 I don't know what, I, what can I say.
Muscle man man.
Thank you. Fine.
ఇక్కడ పిల్లలు చాలా ఫ్రెండ్లీగానే ఉన్నారు. అంటే ఇంట్లో వచ్చాను కాబట్టి నేను ఒక్కరిని వస్తే మాయ మాయమైపోతాను అనుకోండి. Boss mans, thank you so much.
Chai,
<laughs> చాయ్ ఎంత నా దగ్గర లేదు, చాయ్ ఎంత. This please.
Yeah.
Thank you. మామూలుగా లేదుగా, అందరూ అడుగుతుంటే నాకు ఇచ్చి నాకు ఇచ్చి నాకు ఇచ్చి ఎవరికి ఇస్తాం రా నాయన, అందరికి ఇచ్చుకుంటూ పోతే అవ్వదు. ఒక్కొక్కసారి నీ ఒంటరిగా రావడానికి అవ్వదండి ఇలాంటి ఏరియాలకి. బందీ బాల్ అందిన కాడికి అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ వీడియోలు అందరూ ఒప్పుకోరు. ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? ఎవరు ఒప్పుకుంటారు వీడియోలో రికార్డులు చేయడానికి? చాలా కష్టం. అందుకే నేను వేషధారణ చూశాను కదా, ఆఫ్రికాలో ఉండేటప్పుడు ఎలాగైపోయినా మళ్ళీని మళ్ళీ మడగాస్కర్ వీడియోలు చూడండి, నా నా పనితనం తెలుస్తుంది ఎలాగెలా తిరిగాను. భయంకరమైన మడగాస్కర్ వెళ్ళాము మనం. ఎవరైనా చచ్చిపోవాలి అనుకుంటే విషయమే అక్కర్లేదు. ఇది ఇది పారుతున్న నదిలో నుంచి ఒక గ్లాస్ నాలుగు తాగితే చాలు చచ్చిపోతాం, పరలోకాలకే పోతాం, ఇంకా బతకాల్సిన అవసరం లేదు.
For this area.
Okay, చూసుకోవచ్చు ఎలాగుందో. చెత్త కుప్పలో దొరికిన సామాన్లు అన్నీ అండి, చెత్త సామాన్లు అన్నీ సెకండ్ హ్యాండ్కి అమ్ముతున్నారు ఇవన్నీ చెత్త కుప్పలో దొరికినవి. అదిగో చెత్త డంప్ యార్డ్, అదే అదే చెత్త డంప్ యార్డ్ మీరు చూసుకోవచ్చు. అదే డంప్ యార్డ్. ఆ డంప్ యార్డ్లో దొరికినవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళు. మీరు చూసారు కదా, అదిగో ఇదే డంప్ యార్డ్. సో ఆ చెత్తలో దొరికినవన్నీ ప్లాస్టిక్ కవర్లు, గోను సంచులు, డంప్ యార్డ్లు అన్నీ చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, అన్నీ డంప్ యార్డ్ చేసి వీళ్ళు ఇక్కడ సాగ్రిగేషన్ చేస్తున్నారు. అంతేలే ఆఫ్రికాలోని ఇప్పుడు సి వీళ్ళకి బతకడానికి ఆస్కారం లేనప్పుడు చెత్త కొనుక్కొని, మనం కూడా చెత్త కొనుక్కుంటాం. మీకు ఎవరికైనా తెలుసా, భారతదేశం ప్రపంచ దేశాల నుంచి చెత్త కొనుక్కుంటుంది రోడ్లు వేయడానికి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయొచ్చు. ఎలా ఉందో చూసుకోవచ్చు ఏరియా అంతనా, మామూలుగా లేదు. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా, ఇవన్నీ చర్చిలు అండి, మొత్తం ఇవన్నీ చర్చిలు దగ్గర దగ్గర ఒక ఎనిమిది ఉన్నాయి చుట్టూను. కెన్యాలో ఏం జరిగిందంటే ఆ పరలోకాలకు పంపిస్తాము అని చెప్పి ఉపవాసంగా ఉన్నారనమాట. చాలామంది చచ్చిపోయారు కెన్యాలోని. ఇక్కడ చర్చ్ బిజినెస్, ఫాదర్ బిజినెస్ చాలా ఫేమస్ అనమాట. ప్రతి ఒక్కరూ చర్చే ఇక్కడ ఇక్కడ పెడుతూనే ఉంటారు. ఆ పరలోకంకి పంపిస్తాము యేసు ప్రభు దగ్గరికి అని చెప్పి ఐదు వందల మంది ఉపవాసంతో ఉండి చచ్చిపోయారు. అది పెద్ద న్యూస్ అయింది, ఇంటర్నేషనల్ న్యూస్ అయింది ఇక్కడ కెన్యాలోని. మీరు వినే ఉండి ఉంటారు. అంటే పరలోకం దేవుడి దగ్గర పంపిస్తామని చెప్పి ఏమి తినకుండా ఐదు వందల మంది ఉండి చచ్చిపోయారు. కొంతమంది చచ్చిపోయిన శవాలతో భూమిలో కప్పెట్టుకుంటే దేవుడి దగ్గరికి వెళ్తాం. చాలా ఉన్నాయి కెన్యాలోని. ఈ ఈ వీళ్ళ దగ్గర ఉన్నంత మోసం ఇంకెక్కడా ఉండదు. చా చర్చిలు చర్చిలు చర్చిలు. కష్టం ఇది రాత్రిపూట తిరగడానికి. ఇప్పుడు అంటే మేము ఉన్నాం తిరుగుతున్నాం, ఈ ఏరియాలో చాలా కష్టం అయ్యా, చాలా మామూలుగా ఉండదు, చూసుకోవచ్చు అని అంటున్నారు. ముందు చూపిస్తాను చూడండి, అదిగో మామూలుగా లేదు. అంటే ఎలా గ్యా ఇప్పుడు ఈడు కూడా ముగ్గురు బ్యాకప్ ఎందుకు తెచ్చుకున్నారంటే అదే, వీడికి ఏదైనా అయితే వీడికి భయమే, ఇటు సిటీలో ఉంటాడు కదా అందుకు. అన్నీ ఆరబెడుతున్నారు, ఎండ వచ్చింది కదా అన్ని బట్టలు ఆరబెట్టుకుంటున్నారు పాపం అందరూ. బాగుంది.
ఏ ఉపాధి ఉండదు, డబ్బులు ఏముండవు. డబ్బులు ఇవ్వు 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 అని అడిగితే ఎంతమందికి ఇవ్వాలి? నాయకులకి ఇచ్చాను అక్కడ, పెద్ద నాయకులకి, ఆ ఏరియాకి నాయకులు అంటే అక్కడ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాను నాయకులు, ముగ్గురు నాయకులకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాను. ఇంకెవ్వమంటే ఎక్కడికి ఇచ్చేయాలి డబ్బులు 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 అంటే. ఎయిర్టెల్ ఇండియాలో సందులో సిగ్నల్ ఉంటుందో లేదో కానీ ఈ బొక్కలో అయితే సిగ్నల్ ఉంది. ఎయిర్టెల్ సిగ్నల్ ఎక్కడ ఉందట, ఫోర్ జీ అట, మామూలు కాదు. Airtel man, India Airtel. Milk booth, పాల బూత్, పాల బూతులు అంటే ఇది మిల్క్ బూత్ అని ఉంది. అదిగా రెండు వేల ఏడులోని ఈ ఏరియా, ఈ ఈ స్పాట్లోని పర్టికులర్గా మనుషులు చంపేసుకునేవారు క్రైసిస్ వల్ల. నేను ఈ లోకల్ people కి మాంబో పువ్వా అంటే నాకు అసలు హాయ్ కూడా చెప్పట్లేదు. నా వాటం అలా ఉంది. నాతో వచ్చిన ముగ్గురు బాగానే ఉన్నారు అందంగా, నేనే కొంచెం మెటాగోల్లాగా ఉన్నాను కదా, అసలు నాకు ఎవరు హాయ్ కూడా చెప్పట్లేదు. మాంబో పువ్వా అంటే, మాంబో పువ్వు అంటే హాయ్ హాయ్ ఎలాగున్నారు అనేసి నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. అదే మన వేషధారణ చూడడానికి అలా ఉంది, కెమెరాలో అలా ఉంది, కానీ బయట మటుకు ముష్టోలాగా ఉంటాను నేను చూడడానికి. అరే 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 మామూలుగా లేరుగా పిల్లలు. మాంబో రైట్, మాంబో పువ్వా, మాంబా పువ్వా, మాంబా పువ్వా, kenya పువ్వా పువ్వా. Who is the boss? Boss? Who is the boss? I give you something. You gonna chocolate?
Yes!
Wait, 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 wait. The boss man, huh? Two boss man. I give it to you. Chocolate, huh?
Yeah.
five hundred, okay?
Yeah!
మామూలుగా లేదుగా, మామూలుగా లేదుగా. రెండు వందల రూపాయలు ఇచ్చాను. అదే వెరీ స్లిప్పరీ అనమాట, మామూలుగా లేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మ ఓలమ్ము కేర్ఫుల్. అబ్బా అయిపోయా మొత్తం మురికి కాలువ, మురికి ఓరి అమ్మ అది ఎక్కాలా? This one అది
Utapanda.
ఓడి అమ్మ అవసరమైన అన్వేషి వెళ్ళడం అమ్మా.
So we go slowly. Huh? We just go slowly. Aha. Over there. Slowly. <laughs> And you are there. <laughs>
ఆకలి వేస్తుంది విపరీతంగా. సాయంత్రం మధ్యాహ్నం అయింది, ఒంటి గంట. ఏదైనా తినపోట కనుక కళ్ళు తిరిగి పడిపోతాను. ఏం తిన్నా కదా పొద్దున పూట, వెళ్ళి తిందాం. అన్నారు చపాతి ఇండియా ఇండియా చపాతి చేస్తుండ్రు. అదిగా వచ్చాము చపాతీ దగ్గరికి, వెళ్ళి ఒక నాలుగు చపాతీలు కూరతో తిందాము. ఇదిగో రెస్టారెంట్ మామూలుగా లేదు, చీకటి చీకటిగా ఉంది. వెళ్ళి తినేద్దాం గట్టిగా. మన రైస్ను ఇదిని brother enjoy enjoy the food. మామూలుగా లేదు, బాగుంది, పర్లేదు, ఉప్పు ఉప్పుగా కారం కారంగా. నడుచుకుంటూ నడుచుకుంటూ మనం సిటీ లోపలికి అయితే వచ్చాము. అంటే ఆ స్లమ్లన్నీ దాటుకుంటూ సిటీ లోపలికి అయితే వచ్చాము. ఎలాగో వచ్చాం కదా అనేసి చూపిస్తున్నారు. బాగుంది మొత్తం అంతా. నైబర్హుడ్ అయితే ఎలా ఉంది ఇక్కడ, షాపులు అవిని చుట్టూని మామూలుగా లేదు. ఇదిగో మొత్తం స్ట్రీట్ షాపులే మొత్తం ఎక్కడ చూసినా అన్నీ అన్నీ అమ్ముతున్నారు బాగానే, బట్టలు అవి బాగుంది. చాలా జాగ్రత్త పట్టుకోవాలి కెమెరా అంటున్నారు, తిడుతున్నారు అంతా. Okay, thank you boss man, thank you so much, thank you so much for Devan. Okay అండి, thank you so much. అది Karibu సానా చాలా బాగా చూపించాడు.
Karibu sana, welcome in, welcome.
మీకు నచ్చిందని అనుకుంటాను ఈ వీడియో. ఓకే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపు మరో వీడియోతో కలుసుకుందాం. ఉంటాను, బాబాయ్ అండ్ జై హింద్.